Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం బూదిలి పంచాయతీ కూలి గ్రామంలో 8 కోట్లతో నిధులతో బ్రిడ్జ్ నిర్మాణ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత, ఎన్నికల అబ్జర్వర్ నరసింహారావు.
ఆమె మాట్లాడుతూ రంగుల రెడ్డికి 11కే పరిమితం చేసిన ప్రజలు వలస పక్షులు వస్తుంటారు పోతుంటారు. ప్రజా సంక్షేమ అభివృద్ధి పాలనలో దూసుకుపోతున్న కూటమి ప్రభుత్వం అంటున్న మంత్రి సవిత. ఈ కార్యక్రమంలో అధికారులు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీరు మధ్యలో దూరేస్తారు.
కొద్దిగా కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి.
అక్క అంటావు ఎందుకు?
ముందరికి వెళ్ళిపోతే
సర్వమంగళమాంగళ్యే శివీ సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవీ నారాయణి నమోస్తే సర్వబ్రహ్మణస్యాః భూదేవతాభ్యో నమో నమః స్యాః రూపోయం ప్రతిగృహ్యతామ దివ్యాః నమః స్యాః అనుగ్రహ్య దేవతాభ్యో నమో నమః స్యాః పూజాస్యామ.
మా మండల కన్వీనర్ అని మంచి, చాలా మంచోడు, మంచి వ్యక్తి.
సదా వసంతం ఉదయారవిందే భవం భవామి సహితం నమామి మంగళస్య నీరాజనం దర్శయామి. మేడంకి ఇవ్వండి.
మేడం చేతులతో తొగుతాను కాబట్టి 1000 కాలాల పాటు.
Okay madam.
Media సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి సత్యసాయి జిల్లాలోనే అతి పెద్ద మండలం మన గోరంట్ల మండలం. ఎక్కువగా రైతాంగం మీద ఆధారపడిన మండలం, బడుగు బలహీన వర్గాలు ఉన్న మండలం. మరి ఈ మండలం ఒక పక్క రైతాంగంగా బాగుపడాలి, ఒక పక్క పరిశ్రమలు కూడా తీసుకొచ్చి ఈరోజు నిజంగా గోరంట్ల చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఒక పక్క నాసన్, ఒక పక్క బెల్, ఒక పక్క నిషా గార్మెంట్స్, ఒక పక్క నాలుగు దిక్కుల హైవేలు కలిగిన మండలం ఏదన్నా ఉంది అంటే అది గోరంట్ల మండలం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి నేను ఎన్నికల సమయంలో వచ్చినప్పుడు బూదిలి పంచాయతీకి నేను ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు చాలా మంది గ్రామస్తులు, గ్రామ పెద్దలు మాకు మీరు ఏది చేసినా ఏది చేయకపోయినా పర్వాలేదు, మాకు బ్రిడ్జ్ మాత్రం పూర్తి చేయాలి. ఎందుకంటే ఈ చిత్రావతి పొంగినప్పుడు చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయారు, మాకు రాకపోకలు కూడా చాలా ఇబ్బంది అయింది. సుమారుగా మేము 5-6 రోజులు రాము, మరి బెంగళూరు నుంచి కూడా డైరెక్ట్ కదిరి పులివెందుల కూడా ఈ రోడ్లోనే వెళ్ళొచ్చు, ట్రాఫిక్ కూడా గోరంట్లకు తగ్గుతుంది, ఇది పూర్తి చేయాలి అన్న విషయం ఆ రోజు అడిగారు. మేము ఎన్నికల సమయంలో మాట ఇచ్చాం, ఆ మాట నిలబెట్టుకుంటున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ సవితమ్మ అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఈరోజు గ్రామస్తులందరూ సహకరించారు. మరి డిజైన్ మార్చాలని టెండర్ అయిన తర్వాత డిజైన్ మార్చాలి, కొంచెం 3 నెలలు లేట్ అయింది. డిజైన్ మార్చాల్సి వస్తుందని కాంట్రాక్టర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పటం, మళ్ళీ డిజైన్ కూడా మార్పించాం. మళ్ళీ వర్షం రావడం కొంచెం లేట్ అయింది. మరి మీరు కూడా గ్రామస్తులు కూడా కాంట్రాక్టర్ రమణారెడ్డి గారికి మరి డిపార్ట్మెంట్ కూడా మీరు అందరూ సహకరించి, వాళ్ళు 20 నెలలు అన్నారు, మీరు సహకరిస్తే 15 నెలల్లోనే కూడా అయిపోవచ్చు. కాబట్టి మీరు అందరూ సహకరించవలసిందిగా కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, మళ్ళీ అదనంగా 20 లక్షల రూపాయలు సీసీ రోడ్లు కూడా పెట్టాం. ఎందుకంటే బూదిలి పెద్ద పంచాయతీ, ఇంకా అవసరం ఉంది, ఖచ్చితంగా అవి కూడా పూర్తి చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఎన్నికల్లో ఇంకోటి కూడా అడిగారు, చాలా మంది హౌసింగ్ అడిగారు. ఇక్కడ హౌసింగ్ కూడా మేము ఆల్రెడీ కొన్ని శాంక్షన్ చేశాం. ఇప్పుడు ఎవరికైతే పట్ట స్థలం ఎవరికి ఉందో వారికి ఈ రోజు 56 ఇండ్లు పరిగణలోకి వచ్చాయి. దాన్ని మేము పరిశీలించి శాంక్షన్ చేస్తామన్న విషయం కూడా తెలియజేస్తూ, లేని వారికి, ఎవరికైతే స్థలం లేని వారికి కూడా సెకండ్ ఫేజ్ లో అది కూడా పెట్టి పూర్తి చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు రాష్ట్రం గత ప్రభుత్వం చేసిన వైఫల్యాల వల్ల దోచుకోవడం, దాచుకోవడమే జరిగింది. మరి మనకు తెలుసు, మేము ఎన్నికల్లో 2019లోనే చెప్పాం ప్రచారంలో, వలస పక్షులు నమ్మద్దండి, నష్టపోతాం, ఈ వలస పక్షులు వచ్చడం దోచుకోవడం దాచుకోవడమే తప్ప చేసేది ఏమీ లేదు అంటే ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి ఇచ్చినందుకు ఈ రాష్ట్రం ఈ రోజు అతలాకుతలం అయిపోయిందన్న విషయాన్ని మనం అందరం గ్రహించే ఆ రంగుల రెడ్డికి 11 సీట్లకే పరిమితం చేశాం. మనం మరి అధికారంలోకి రాగానే ఎన్నికల సమయంలో ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకుంటున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఒక్క సంవత్సరం లోపల మనం ప్రజల్లోకి ధైర్యంగా వెళ్తున్నామంటే మనం సూపర్ 6 పథకాలు ఏదైతే చెప్పామో చెప్పనివి చేశాం, చెప్పకున్నవి కూడా చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున పెన్షన్ల పండుగ జరిగింది. పెన్షన్ల పండుగ జరిగింది. సుమారుగా 64 లక్షల మందికి 2717 కోట్ల రూపాయలు మనం పెన్షన్ ఇచ్చాం. దీపం 2 కింద సిలిండర్లు ఇచ్చాం. సుమారుగా అది కూడా సుమారుగా 1,83,00,000 మందికి 1183 కోట్ల రూపాయలతో దీపం 2 కింద సిలిండర్లు వచ్చాయి. తల్లి వందనం అంత మందికి తల్లి వందనం అందజేసిన మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు కూడా మా నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే 67 లక్షల చిల్లర మందికి తల్లి వందనం అందజేశారు. సుమారుగా 10,000 కోట్లు, ఇంకా 3 లక్షల మంది పెరుగుతారు ఇంటర్మీడియట్ వారు. ఈ విధంగా అభివృద్ధి ధ్యేయంగా మనం అందరం పనిచేస్తున్నాం. మరి మన గోరంట్ల మండలంలోనే సుమారుగా మనం సుమారుగా 6 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, మరి డ్రైనేజీలు, 67 పనులు కూడా పూర్తి చేశాం ఎన్ఆర్జీఎస్ ద్వారా. అదే కాకుండా 70 గోకులం షెడ్లు కూడా నిర్మాణం చేశాం. మరి 4 పశువులు మరి ఈ పంచాయతీలో మరి సుమారుగా ఈ మండలంలో 40 గోకులం పశువుల తోటలు కూడా కట్టాం. మరి దీర్ఘకాలంగా ఉన్న బూదిలి బ్రిడ్జ్ పూర్తి చేశాం. మరి బూదిలి పంచాయతీలో కూడా సీఎం రిలీఫ్ ఫండ్ 27 మంది అప్లై చేస్తే 26 మందికి మనం సుమారుగా 26 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ మనం అందజేస్తాం. ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా మనం అందరం పనిచేస్తున్నాం. ఏమో మీకు అందరికీ దీపం 2 సిలిండర్లు వచ్చాయి తల్లి. పెన్షన్ వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. 4000 పెన్షన్ వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఓకేనా? ఇంటి దగ్గరకే ఇస్తున్నారా మీకు 4000 పెన్షన్? 4000. మరి తల్లి వందనం వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి అమ్మా. తల్లి వందనం ఎంతమంది ఉన్నారమ్మా మీకు పిల్లలు? ఇద్దరికి వచ్చిందా తల్లి వందనం? ఎందుకు రాలేదు? ఏమో అంటే నువ్వు సచివాలయంలోకి వెళ్ళాలి.
చర్చకి వెళ్ళి లీడర్ని తీసుకెళ్లి సచివాలయంలో వెళ్ళి ఎంఆర్ఓ గారు వీళ్ళకి ఎందుకు పడలేదు, ఏంటి కరెంట్ బిల్ ఎక్కువ లేకపోతే ఏంటి భూమి ఎక్కువ ఉందా ఏంటో చూసి వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయండి. అదే మీరు కరెంట్ బిల్ ప్రాబ్లం ఉంది, అదేంటో చూసి సాల్వ్ చేయండి.